రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంగనూరు గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా వెంకటగిరి మండలం కుంబర్లపల్లి గ్రామానికి చెందిన ప్రసన్న కుమార్ గారి యొక్క గిత్తలు. ఈ రెండు కూడా ప్యూర్ పుంగనూరు జాతికి చెందినవి. వీటిలో ఒక గిత్త వయసు రెండున్నర సంవత్సరాలు, రెండవ ఎద్దు వయసు నాలుగున్నర సంవత్సరాలు. ప్రసన్న కుమార్ గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. గమనిక, రైతు ధర మెన్షన్ చేయలేదు, నేరుగా రైతుతోనే నచ్చిన వాళ్ళు ధర మాట్లాడుకోవచ్చని చెప్పారు. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, పుంగనూరు జాతి ఎద్దులు అమ్మకానికి ఉంటే మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. ఇటువంటి వీడియోలు రైతులకి ఉపయోగపడుతున్నాయి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.